అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం కె.కె.రఘునందన గారు రచించిన వ్యాపారంలో కిటుకు అనే కథను విందాం. ఈ కథ ఫిబ్రవరి రెండు వేల పదకొండు చందమామలో ప్రచురింపబడింది. సులభుడు, సౌమ్యుడు అనే నిరుద్యోగ యువకులు ఏదైనా వ్యాపారం ప్రారంభించాలని విజయనగరం వచ్చారు. నగరంలో ఏ వ్యాపారం పెడితే లాభసాటో, ఎక్కడ పెడితే బాగుంటుందో తెలుసుకునేందుకు వేరువేరుగా పర్యటించి రెండు రోజుల తర్వాత ఒకచోట కలుసుకున్నారు. నగరం నడిబొడ్డున అయితే వ్యాపారం బాగా సాగుతుంది అన్నాడు సౌమ్యుడు. లాభమైనా నష్టమైనా సరే ఇద్దరం భరించాల్సిందే అన్నాడు సులభుడు. నాకు ఆ పద్ధతి ఎంత మాత్రమూ నచ్చలేదు. నేను వేరేగా వ్యాపారం పెట్టుకుంటాను అని నిర్మోహమాటంగా చెప్పేశాడు సౌమ్యుడు. పట్నంలో దుకాణం అంటే మాటలు కాదు, ఇద్దరం అయితే చేదోడు వాదోడుగా ఉంటుంది ఎంతగానో నచ్చ చెప్పాడు సులభుడు. మిత్రుడి మాటను ఏమాత్రం ఖాతరు చేయని సౌమ్యుడు తను ఒంటరిగానే వ్యాపారం చేసుకుంటానని సులభుడి దుకాణానికి ఎదురుగానే తన పలహారశాలను ప్రారంభించాడు. రెండు కొత్త పలహారశాలలు వెలియడం చూసిన జనం ఆ మోజులో రెండింటికి వెళ్ళసాగారు. ఆరు నెలలు గడిచేసరికల్లా సౌమ్యుడి కంటే సులభుడి వ్యాపారం పుంజుకోసాగింది. క్రమేపీ సౌమ్యుడి పలహారశాలలకు జనం తగ్గసాగారు. అప్పటి నుండి భారీ నష్టం వచ్చింది. చేతి మదుపురాని గడ్డు పరిస్థితి ఎదుర్కొన్నాడు. చిట్ట చివరికి ఏం చేయాలో తెలియక మరలా మిత్రుడు సులభుడిని కలిసి గోడు పెట్టుకున్నాడు సౌమ్యుడు. నీ మాటలను పెడచెవిన పెట్టి వ్యాపారం వేరుగా పెట్టాను. మనిద్దరం ఒకే వ్యాపారం చేసినా, అది నగరం బొడ్డున పెట్టినా సరే నేనెలా చితికిపోయానో నాకు అర్థం కావటం లేదు. జనం నీ కొట్టుకే వస్తున్నారు అని తన సందేహాన్ని వ్యక్తం చేశాడు సౌమ్యుడు. ఆ మాట విన్న సులభుడు నవ్వుతూ, వ్యాపారస్తుడికి జనం నాడి పట్టుకోవటం తెలియాలి, కిటుకులు ప్రయోగించాలి, అప్పుడు తప్పనిసరిగా పుంజుకుంటుంది అన్నాడు. మరి నేను చిట్కాలే ప్రయోగించాను. వచ్చే జనం నా దగ్గరికే మరలా రావాలని చెప్పి వాళ్ళిచ్చే సొమ్ములో కొద్దిగా మినహాయించి రేపెలాగూ పలహారానికి వస్తారు కదా, అందులో చూసుకోవచ్చని చెప్పేవాడిని అని చిత్రంగా చూశాడు సౌమ్యుడు. అక్కడే నువ్వు దెబ్బతిన్నావు. నీ చిట్కా నీకే ఎదురు తిరిగింది. ఎప్పుడైతే లెక్కల్లో ఖచ్చితత్వం లేకుండా పోయావో అప్పుడే తమకి బాకీ ఉన్నవాడిగా జనంలో ముద్రపడ్డావు. పైగా నీకు సహనం లేదని జనం అనుకోవటం నేను విన్నాను అన్నాడు సులభుడు. నా తప్పేమిటో నాకు తెలిసి వచ్చింది. మరి నీ దుకాణాన్ని ఎలాగ అభివృద్ధిలోకి తీసుకొచ్చావు అని ఆసక్తిగా అడిగాడు సౌమ్యుడు. మరేం లేదు, ఎప్పటికప్పుడు లెక్కలు తేల్చి అనాపైసలతో సహా ఎవరిది వారికి ఇచ్చేసేవాడిని. ఒకవేళ నాకు ఎవరైనా బాకీ ఉన్నా సరే ఈసారి నా దుకాణానికి వచ్చినప్పుడు చెల్లించండి, పర్వాలేదు అని నవ్వుతూ చెప్పేవాడిని. మీలాంటి నిక్కచ్చి మనుషులు నా కొట్టుకు రావటమే గొప్ప అంటూ పొగిడేవాడిని. ఇదే జనం నాడి తెలుసుకోవటం అంటే అన్నాడు సులభుడు. సులభుడు వైఖరి తెలుసుకున్న సౌమ్యుడు తను మిత్రుడి మాటలు వినక మొండిగా ప్రవర్తించి నష్టాల పాలైనందుకు సిగ్గుపడుతూ నగరం విడిచిపెట్టి తన గ్రామం పోతున్నట్టు చెప్పాడు. సౌమ్యుడి పరిస్థితి గ్రహించిన సులభుడు అతడిని ఓదార్చి ఇక నుండి తన వ్యాపారంలో భాగస్వామిగా ఉండమని కోరాడు. మిత్రుడి మంచి మనసుకి పొంగిపోయిన సౌమ్యుడు అందుకు అంగీకరించి వ్యాపారంలో చేదోడు వాదోడుగా నిలిచాడు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.